ఇద్దరు రెడ్డిలు రెడ్డిలు
ఆ,
ఏమన్నా
పాడు మంచి పాట. ఊతే వస్తారు రెడ్డిలు.
నువ్వు
రెడ్డిలు అంటే నువ్వు వస్తారా?
రెడ్డిలే మరి వాళ్ళు రెడ్డిలే.
ఆ? అమ్మా రెడ్డిలు అయినా సరే నీ పాటతో పరవశించాలి వాళ్ళు. ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే ఉరికి రావాలా నీ పాట అయిని. ఎయ్ ఓ మంచి పాట ఎయ్. చూస్తాను, సవరించుకో. ఆహాహా, ఫ్రెష్. అయ్యయ్యో, పట్టుకొని తల మీద జీలకరించుకునేవాడిని. ఒరేయ్ దానకర్ణుడు లేడా? రే నారి, దానకర్ణుడు, దానకర్ణుడు పిలువు ఫోన్ చేసి 50 100 వేస్తాడు. అక్కడ పిల్లోడు ఉంటాడు, ఎవరు వచ్చినా సరే 50 100 వేస్తూ ఉంటాడు. Very good. నీ పాట విని ఎవరు కింది నుంచి ఏం శబ్దం ఏం లేదు, పైన ఉన్న వాళ్ళు కూడా ఎవరు వత్తలేరు. నీ
అడలా
ఎలా ఉంది జీవితం? ఓకేనా? ఎక్కడి నుంచి వస్తావు?
నేను మెదక్ నుంచి వస్తా.
మెదక్ నుంచా? అంటే ఏది లారీకి తీసుకొని వస్తావు దీనిని?
ట్రాలీ ఆటో వేస్తా.
ట్రాలీ ఆటో వచ్చి ఒక నెల రోజులు ఉంటావా?
అది ఈ బాల్కం పెట్టింది.
ఏడ ఉంటావు? బల్కంపేటలో ఉంటావా? అదే ఆ శ్మశానం పక్కన గుడిసెలు వేసుకుంటావా?
మధ్యాహ్నం పక్కన కాదు, ఎల్లమ్మ టెంపుల్ వెనుకన.
వెనకాల అక్కడ దీని అందరికీ మీకు ఫ్రీగానేనా?
ఫ్రీ.
ఫ్రీగా, వెరీ గుడ్. ఇస్తా నేను 10 ఇస్తాను. సరే, అంత మంచిదేనా? అంటే నువ్వు ఒకడివే వస్తావా లేకపోతే ఫ్యామిలీని అంతా తీసుకొని వస్తావా?
మేము 10 మంది దాకా ఉన్నాం.
10 మంది దాకా వచ్చి పండుగల పూట వస్తారా?
అంటే పండగ పండగ
దసరా పండగలకి ముందు ఒక 10 రోజుల ముందు వస్తారా?
20 రోజుల ముందు వచ్చేస్తాం. వినాయక చవితి ముందు వచ్చేస్తాం.
వినాయక చవితి ముందర. ఓకేనా జీవితం? పిల్లలు ఏం చేస్తుంటారు?
పిల్లలు చదువుతారు.
చదువుకుంటున్నారా? మంచిగా చదివించలే, నువ్వు కష్టపడినా సరే.